హాయ్ అండి, అందరికీ నమస్కారం. మా ఇంట్లో కృష్ణాష్టమి పూజ నేను ఎలా చేసుకున్నానో చూపిస్తాను చూడండి. ఇప్పుడు మా కోడలు పాదాలు వేస్తూ ఉంది, కృష్ణుడి పాదాలు. ఎలా వేయాలబ్బా అని ఆలోచిస్తా అంటే, నేను వేస్తాను అత్తమ్మ చేత్తోనే అని చెప్పి చక్కగా వేసింది. సో ప్రసాదాలు కూడా చేసి పెట్టినాను. వచ్చిన వాళ్ళకంతా ప్రసాదాలు ఇవ్వాలి కదా. నేను ప్రసాదాలు రెడీ చేసుకుంటా అంటే మా కోడలు అక్కడ చేత్తో పాదాలు బాగా చక్కగా వేసింది. బాగా వేసింది చక్కగా. తర్వాత నేను పాదాలకి పువ్వులు పెడుతున్నాను. పువ్వులు పెట్టి గంధము పసుపు కుంకుమ కూడా పాదాలకి పెట్టి రెడీ చేస్తున్నాం. ఈవినింగు కృష్ణాష్టమి పూజ చేద్దామని అన్నీ రెడీ చేసుకుంటూ ఉంటాం. ఇదండి బయట నుంచి ముగ్గులు పెట్టినాము. కృష్ణుడి పాదాలు చక్కగా వేసింది. పూలు పెట్టి అలంకరించి దీపారాధన చేసి ఆయన్ని చక్కగా మా కృష్ణుని అలంకరించుకున్నాము. తులసిమాల పూలమాల వేసి ఇట్లా అలంకరించుకున్నాము. వెన్న ఎంతో ఇష్టమైంది కదా, వెన్న ఆయనకి నైవేద్యం పెట్టినాను. చేసిన ప్రసాదాలన్నీ కుండల్లో పెట్టినాను. పండ్లు ఫలాలతో దీపారాధనతో చక్కగా అలంకరించుకొని పూజ చేసుకున్నాము. ఇప్పుడు అర్చన చేద్దామని కూర్చొని అర్చన చేస్తున్నా. మా కొడుకు చేత చేపిస్తాము అంటే రానైనా అంటే మా కొడుకు ఆడ టైం లేదు, వర్క్లో ఉండానమ్మా అనేసి అంటే ఇంకా నేనే చేస్తాను. తులసితో ఆయన పాదాల కాడ అర్చన చేస్తున్నాం. అక్కడ అర్చన బుక్ లేదని టీవీలోనే అర్చన వస్తూ ఉంటే అది వింటూ ఆయనకి పాదాల పైన తులసి అర్చన చేసుకుంటూ ఉన్నాను చూడండి. ఎంతో ప్రీతికరమైంది ఆయనకి తులసి అర్చన. ఇప్పుడు కర్పూరం హారతి ఇస్తామని కర్పూర హారతి అర్చన అయ్యింది. ఇంకా కర్పూర హారతి ఇద్దామని ఫస్ట్ వినాయకుడి పూజ చేసుకున్నాను. తర్వాత కృష్ణుడికి ఫస్ట్ తొలితో వినాయకుడికి హారతి ఇస్తూ ఉన్నాను. ఏ పూజ చేసినా ఫస్ట్ తొలితో వినాయకుడి పూజ చేయాలి కదా. కృష్ణుడికి హారతి. మా కన్నయ్య ఈ సంవత్సరం ఎందుకో చేసుకోవాలనిపించి ఆయన విగ్రహం కూడా తెచ్చుకొని ఇలా కొంచెం బాగా చేసుకోవాలనిపించింది, చేసుకుంటా ఉన్నాను. కర్పూర హారతి ఇలా చేసుకుంటే మంచిదని నా మనసు అనిపించి చేసుకుంటాను. నేనే ఐవోర్ని పూజ పునస్కారం. ఇంకా మా పిల్లోని రమ్మని మా కొడుకుని రానైనా అట్లా అర్చన ఇచ్చి దండం పెట్టుకుందు అంటే ఇప్పుడు ఖాళీ కొంచెం బ్రేక్ తీసుకొని వచ్చినాడు. ఎలా చేయాలంటే తులసి అర్చన పాదాల పైన వేసి దండం పెట్టుకో, ఆయనకి గంధం పూసినాడు. అర్చన పాదాల పైన వేసి దండం పెట్టుకుని అయినా ఓం మధుసూదనాయ నమః అంటూ అర్చన చెయ్యి అని చెప్పిన. చేసుకుని దండం పెట్టుకున్నాడు. మళ్ళీ వెళ్ళిపోతే మళ్ళా రారా హారతిస్తూ అని చెప్పి మళ్ళా పిలిచిన.
ఇదో కర్పూర హారతి ఫస్ట్ వినాయకుడికి ఇచ్చి మళ్ళా కృష్ణుడికి ఇమ్మని చెప్పిన. అదో మా మనవరాలు వాళ్ళ నాయన హారతి ఇస్తా అంటే ఆమె వచ్చి దండం పెట్టుకుంటాను చూడండి. మా మనవరాలకు కూడా భక్తి ఎక్కువ. ఇదో కర్పూరం దండం పెట్టుకో అంటే వాళ్ళ నాయన చూస్తూ ఉంది. ఇదో కర్పూరం హారతి దండం పెట్టుకునింది. తర్వాత ఇంకా మా కోడల్ని రమ్మని చెప్పి మా కోడల చేత కూడా దో ఫస్ట్ గంధం పూయమ్మ కృష్ణుడికి నాయనకి అని గంధం పూపిస్తాను. ఇప్పుడు తులసితో ఓం మధుసూదనాయ నమః అంటూ అర్చన చేసుకో అని చెప్పి చెప్తా ఉన్నాను. నేనే ఐవోరు మారు అన్నీ చెప్పించాల, చెప్పిస్తా ఉంటే చేస్తూ ఉంటారు. కృష్ణాష్టమి కదా, మా పిల్లోడు కూడా అష్టమి రోజు పుట్టినాడు కాబట్టి కృష్ణుడికి పూజ చేయాలని చెప్పి ఎలాగో కృష్ణాష్టమి కదా అని మా కొడుకు చేత కూడా అర్చన అంతా చేపించినాను. ఫస్ట్ మా కొడుకు చేతే అర్చన చేపిస్తామనుకుంటే వాడికి టైం లేక సరే అని దో మా కోడలు ఇంకా హారతి ఇచ్చింది, దండం పెట్టుకోమా అని చెప్పిన. మళ్ళీ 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 మా కొడుకుని పిలిచి రారా ప్రసాదం నైవేద్యం పెడుతూ స్వామికి అంటే తెలియదు కదా, అదో ఇట్లా పెడతా నాకు దండం పెట్టుకున్నాడు. ఇంకా బయట వాళ్ళు ఒక్కొక్కరు వస్తూ ఉన్నారు, వాళ్ళకి ఇంకా హారతి ఇచ్చి దండం పెట్టుకోమని చెప్పి అందరికీ హారతి ఇస్తున్నాను. వచ్చిన వాళ్ళకంతా హారతి ఇచ్చి పసుపు కుంకుమలు పూలు అన్నీ ఇస్తూ ఉన్నాను. ఒక్కొక్కరొకరు వస్తున్నారు, దండం పెట్టుకుంటున్నారు. అందరికీ శ్రావణ మాసం కదా, లక్ష్మీదేవులు మారి వస్తే పసుపు కుంకుమ పూలు అందరికీ గంధం పెట్టుకోమని ఇస్తున్నాను. ఒక్కొక్కరు వచ్చినారు, వాళ్ళకి హారతిను పసుపు కుంకుమేను గంధమేను. ఇంక వచ్చిన వాళ్ళకంతా ప్రసాదాలు చేసినాను కదా, అందరికీ ప్రసాదాలు ఇచ్చినాను. సంతోషం అయిపోయింది. దేవుణ్ణి చూసుకొని దండం పెట్టుకొని బాగా అలంకరించినావు అంటూ చూసుకొని కొంచెంసేపు కూర్చొని దండం పెట్టుకొని అందరూ ప్రసాదాలు తీసుకొని సంతోషంగా వెళ్ళినారు. ఇదండి మా ఇంట్లోని కృష్ణుడి పూజ. ఈ సంవత్సరం ఇలా చేసుకున్నాను. బాగుందా?